మూడు వందల గజాల స్టిల్ ప్లస్ ఫోర్ అండి. చూస్తారు కదా, stilt plus floor, brand new, east facing, thirty feet road ఉన్న మనకి బ్రాండ్ న్యూ బిల్డింగ్ సేల్కి వచ్చిందండి. ఎక్కడ అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వీడియో చూడండి, స్కిప్ చేయకండి. చాలామంది చూడడానికి కాల్ చేస్తారు, అలా చేయకండి. ఇది వచ్చేసి బిల్డింగ్ వచ్చేసి మనకి ఎక్కడంటే ఎగ్జాక్ట్లీ మీకు కొత్తపేట అండి. మీకు కొత్తపేట సౌభాగ్యపురం అనే కాలనీలో మనకి సేల్కి వచ్చిందండి. ఇది మీకు ఇందులో కావాలనుకుంటే ఫ్లోర్ వైజ్గా కావాలన్నా ఇస్తారండి, అలాగే మీకు బిల్డింగ్ మొత్తం ఇవ్వాలన్నా ఇస్తారు. ఒక్కటికి రెండుసార్లు వీడియో మొత్తం చూడండి, తర్వాత కాల్ చేయండి. మీ విలువైన ప్రాపర్టీలు ఉంటాయి కదా, సేల్ కన్నా ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. అందరికీ నమస్కారం అండి. నేను మీ Srikanth Yadav, T S property YouTube channel అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తాం, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏ లొకేషన్లో కావాలో కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి. చూడండి, ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ఏరియా అండి. మొత్తం ఇది పార్కింగ్ ఏరియా మూడు వందల గజాలండి. త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఇది. మూడు వందల గజాలు మనకి బిల్డింగ్ మొత్తం సేల్కి వచ్చిందండి. మొత్తం తొమ్మిది వేల స్క్వేర్ ఫీట్ ఉంటుంది మనకి బిల్డింగ్ వచ్చేసి మొత్తం తొమ్మిది వేల స్క్వేర్ ఫీట్ ఉంటుందండి. నైన్ థౌసండ్ స్క్వేర్ ఫీట్ మొత్తము. చూస్తున్నారు కదా, ఇది మనకి లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉంది, మీకు ట్రాన్స్ఫార్మర్ కూడా ఉంది, చూస్తారు కదా. లిఫ్ట్ కూడా ఉందని చూస్తారు కదా. మీకు కార్ పార్కింగ్ కూడా చాలా కార్లు పెట్టుకోవచ్చు అండి, ఐదారు కార్లు పెట్టుకోవచ్చు మనకి. కార్లు ఇండివిజువల్ ఫ్లోర్ అంటే మనకు ఫ్లోర్ వైజ్గా ఉన్నాయండి. మనకి ఫ్లోర్ వైజ్ అవి కావాలని ఇస్తారు మీకు, అలాగే మొత్తం బిల్డింగ్ కావాలని ఇస్తారు మీకు. వాచ్మెన్ కూడా ఉన్నారు, చూస్తున్నారు కదా. మూడు వందల గజాలు, east facing, thirty feet road, Hyderabad కొత్తపేటలో అండి. కొత్తపేట సౌభాగ్యపురంలో మనకి సేల్కి వచ్చిందండి. నియర్ బై విజయవాడ హైవే వచ్చేసి హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి, ఎక్కువ ఉండదు మీకు. ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది, ఎక్కువ ఉండదు మీకు. అన్ని ఫ్లాట్లు సేమ్ యాషెస్ అలాగే ఉంటుంది. మీకు ఒక ఫస్ట్ ఫ్లోర్ ఒకటి చూపిస్తాను చూడండి. ఒక ఫ్లోర్కి వచ్చేసి మనకి రెండు వేల రెండు వందల ఐదు స్క్వేర్ ఫీట్ వస్తాయండి మనకి ఈచ్ ఫ్లోర్. మొత్తం నాలుగు ఫ్లోర్లు కాబట్టి మీకు ఎనిమిది వేల ఎనిమిది వందల ఇరవై స్క్వేర్ ఫీట్ వస్తాయండి మొత్తం. అంటే around nine thousand square feet దాకా మీకు ఈ బిల్డింగ్ ఏరియాని వస్తుంది. బిల్డప్ బిల్డప్ ఏరియా వచ్చేసి ఈ బిల్డింగ్ డైమెన్షన్ సైజ్ వచ్చేసి మనకి నలభై ఐదు అరవై ఉంటాయండి మనకి. ఫార్టీ ఫైవ్ సిక్స్టీ ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ మీకు ఇండివిజువల్ ఫ్లోర్ అండి. అంటే ఫ్లోర్కి ఒకటి లాగా కట్టారు ఇది. మీకు ఫ్లోర్కి ఒకటి కావాలన్నా ఇస్తారు, బిల్డింగ్ మొత్తం కావాలన్నా ఇస్తారు. మీకు near by Nagole to Kothapeta road దగ్గరలో ఉంటుంది, హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. మీకు నియర్ బై ఆర్కేపురం అండి, near by RK Puram, Alkapuri, L B Nagar towards మనకి ఉప్పల్ రోడ్ కూడా దగ్గరలో ఉంటుంది మీకు. మీకు అరౌండ్ వన్ కిలోమీటర్ లోపే ఉంటాయండి మొత్తము. ఏ మెయిన్ రోడ్ వచ్చినా మీకు ఎల్బీ విజయవాడ హైవే వచ్చేసి కూడా వన్ కిలోమీటర్ లోపే ఉంటుంది మీకు. ఉప్పల్ టు ఎల్బీ నగర్ కూడా వన్ కిలోమీటర్ లోపే ఉంటుంది మీకు. కొత్తపేట నాగోల్ రోడ్ కూడా హాఫ్ కిలోమీటర్ ఉంటుంది మీకు. చూడండి, ఒకటికి రెండుసార్లు వీడియో మొత్తం చూసి చూసి కాల్ చేయండి. ఒక్కసారి మళ్ళీ రివీల్ చేసిన చూడండి. East facing three hundred square yards అండి.
స్టిల్ ప్లస్ ఫోర్ అండి. గ్రౌండ్ పార్కింగ్ వచ్చింది కాబట్టి మనకి స్టిల్ ప్లస్ ఫ్లోర్ వస్తుంది మనకి. మనతో పర్మిషన్ కూడా స్టిల్ ప్లస్ ఫ్లోర్ ఉంది మనకి. చూస్తారు కదా, ఒక్క ఫ్లోర్కి వచ్చేసి రెండు వేల రెండు వందల ఐదు స్క్వేర్ ఫీట్ ఉంటుంది మనకి. మీకు పూజా గది ఉంటుంది. ఫోర్త్ ఫ్లోర్ ఫ్లోర్కి పూజా గది ఉంటుంది మనకి. ఫోర్త్ ఫ్లోర్ వచ్చేసి కబోర్డ్స్ ఉన్నాయి కొంచెము మీకు. అది ఓనర్ పోర్షన్ కాబట్టి కబోర్డ్స్ చేయించుకున్నారు ప్రస్తుతానికి వాళ్ళు. చూడండి, మీకు ఈ ఫ్లోర్ వైజ్ కావాలన్నా ఇస్తారు, మొత్తం కావాలన్నా ఇస్తారండి. ఒకటి రెండు సార్లు వీడియో మొత్తం చూడండి, తర్వాత కాల్ చేయండి. మీకు లోన్కి వెళ్ళాలన్నా లోన్కి వస్తుంది. కొత్తదండి, బ్రాండ్ న్యూది. ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ అవుతుంది, ఎక్కువ ఏం లేదు. న్యూ అంటే ప్రైస్ వచ్చేసి ఆరు కోట్ల అరవై లక్షలు అండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, ఎక్కువ నెగోషియబుల్ ఉండదు. మీకు ప్రాపర్టీ పరంగా ఇంట్రెస్ట్ ఉంటే ఒకటి రెండు సార్లు వీడియో మొత్తం చూసి కాల్ చేయండి. మీకు అలా ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ చూద్దాం అనుకుంటే దగ్గరుండి చూపిస్తాము. వచ్చే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు కాల్ చేయండి. చూడండి, వచ్చేసి మనకి మంచి ఫుల్ వెంటిలేషన్ Flats అండి ఇవి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మీకు పవర్ బ్యాకప్ ఉంటుంది. అలాగే చూస్తున్నారు కదా. Thank you friends, thank you all.